సరిగ్గా ఒక్క ముక్కలో చెప్పాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు మళ్ళీ కాస్త ఊపు తెచ్చుకుని ధైర్యంగా నిలబడటం ప్రారంభించినాయి. భయపడితే పారిపోవడం కాకుండా నిలబడి కలబడాలన్నటువంటి స్టేజీకి వచ్చినాయి. jaganని మీద మళ్ళీ పూర్తి విశ్వాసం వైపుకి రావటం ప్రారంభమైన సందర్భం అనుకోవాలి.
హ్మ్.
ప్రజాస్వామ్యాన్ని హత్య చేస్తున్నటువంటి సందర్భంలో కాపాడుకునేందుకోసం తెగించటం ప్రారంభించారు అన్నది ఇందులో కీ పాయింట్. అంతే తప్పించి ఇప్పుడు తెలుగుదేశం గెలిచింది, జనసేన గెలిచింది, అవి గొప్పది కాదు.
హ్మ్.
వీళ్ళ లాక్కున్నారు వాళ్ళు.
అవును.
వాస్తవంగా ఇక్కడ వైసీపీ లాస్ అయ్యింది, వీళ్ళ దగ్గర నుంచి వాళ్ళు లాక్కున్నారు.
హ్మ్. అవునవును.
ఆ 11 కూడా వైసీపీ నుంచి లాక్కున్నాయి.
లాక్కున్నారు. హ్మ్. అవును.
కానీ టోటల్గా లాక్కోకుండా అడ్డుపడింది వైసీపీ, నిలబడింది, మెజార్టీ తన చేతిలో పెట్టుకోగలిగింది, 2/3 తన చేతుల్లోనే మళ్ళీ నిలబడ్డది.
కరెక్టే. హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే కార్యకర్తలు మొన్నటిదాకా నాయకులు పారిపోయారు, కార్యకర్తలు భయపడుతూ వచ్చారు.
అవును. హ్మ్.
అదే సందర్భంలో ప్రజాప్రతినిధులుగా ఎన్నికైనటువంటి వాళ్ళు మనకెందుకులే అన్నట్టు చూస్తూ ఊరుకుని పోయారు. ప్రతి చోట ఇక అందరూ తెలుగుదేశం వైపుకి కట్టకట్టుకుని వెళ్ళిపోయే పరిస్థితి వచ్చిందా అన్న అనుమానం వచ్చింది.
హ్మ్.
ఎందుకంటే గోదావరి జిల్లాలో వెళ్ళినటువంటి మున్సిపాలిటీలు కావచ్చు, కార్పొరేషన్స్ కావచ్చు, అనేక చోట్ల వెళ్ళినటువంటి చోట్ల చూసినప్పుడు ఒక టెండెన్సీ ఏంటి, భారీ వలసలు, ఆళ్లనాని లాంటి వాళ్ళు కూడా వెళ్ళిపోవడం, ఆ తర్వాత ఏలూరు మున్సిపాలిటీ అటుకుపోవడం, అట్లాగే హిందూపురం మున్సిపాలిటీ అటుకుపోవడం, గుంటూరు మున్సిపాలిటీలో డ్రాప్ అయిపోవడం, కావటని మనోహర్ నాయుడు లాంటి వాడే రాజీనామా చేసేసి తెలుగుదేశానికి అప్పచెప్పేయడం, ఇట్లాంటివన్నీ చూసినప్పుడు ఇక అయిపోయింది, వైసీపీని నమ్మరా, jaganని నమ్మరా, గెలిచినటువంటి ప్రజా
అవును. హ్మ్. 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 అవును. హ్మ్. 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 అవును. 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 హ్మ్.